నిజంగా దెయ్యాలు ఉన్నాయా, దేవుళ్ళు ఉన్నారా అన్న ప్రశ్నలకి మనకు సమాధానం అందిస్తూ వచ్చేశారు విజయమ్మ గారు. పంతొమ్మిది వందల యాభైలో జరిగిన ఆ ఊరు సంఘటనను మనతో చెప్పుకుంటూ అందరికీ తెలియాలి అంటూ షేర్ చేయమన్నారు. చిత్తూరు గ్రామానికి చెందిన విజయమ్మ, మంగమ్మ ప్రాణ స్నేహితులు. వీరిద్దరికి కోరి వచ్చిన కష్టాలే. ఒకరు కుటుంబంతో కష్టాలు పడుతూ ఉంటే ఇంకొకరు మొగుడుతో తన్నులు తింటూ కష్టాలు పడుతూ వచ్చేవారు. మంగమ్మ ఎప్పుడు భర్త కొట్టిన కొట్టుడికి ఎక్కెక్కి ఏడుస్తూ కూలి పని చేసుకుంటూ ఉండేది. ఇంకోవైపు విజయమ్మ తను ఒక అనాథ. పుట్టుక నుండి అమ్మమ్మ పెంచుకుంటూ రావడం, తన అనారోగ్య పాలవ్వడంతో తన కోసం ఇప్పుడు తను కూలి పని చేసుకుంటూ బ్రతుకుతూ వచ్చేసింది విజయమ్మ. ఇక ఒకరోజు ఎప్పుడు మనకి కష్టాలేనా అంటూ మంగమ్మ, విజయమ్మ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుకోవడం మొదలు పెడితే సమయం కూడా వాళ్ళకి గుర్తు ఉండదు. అలా మాట్లాడుకుంటూ కష్టాలు ఒకరికొకరు చెప్పుకుంటూ తిండి తిప్పలు మానేసి పని చేసుకుంటూ ఇక అర్ధరాత్రి పన్నెండు సమయం అయిపోయి ఉంటుంది. అప్పటికే చుట్టుపక్కల అందరూ కూడా వాళ్ళ పనులు కానించి ఇంటికి వెళ్ళిపోయారు. ఇక తిరిగి చూస్తే వాళ్ళిద్దరూ ఎంతో భయపడుతూ ఉంటారు. పన్నెండు దాటితే ఊరు పూర్తిగా నిశ్శబ్దం. బయట చప్పుడు లేకుండా గజ్జెల శబ్దాలతో ఎవరో తిరుగుతూ ఇక అరుపులు అరుస్తూ ఊరంతా భయపడుతున్న ఆ శబ్దాలతో భయంకరంగా మారిపోతుంది. ఇక ఆ సమయాన్ని బయటికి వచ్చి ఎవరా అని చూసే ధైర్యం కూడా ఎవరూ చేసేవారు కాదు. ఇక ఆ రోజు తప్పని పరిస్థితిలో విజయమ్మ, మంగమ్మ ఇద్దరూ కూడా ఆ అడవి మార్గం నుండి ఇంటికి వెళ్తూ ఉంటారు. అప్పటికే వాళ్ళ మదిలో బాధ, దుఃఖంతో అడుగులు వేస్తూ ఉంటారు. అంతలో గజ్జెల శబ్దాలు, విపరీతమైన అరుపులు, ఏంటా అంటూ భయపడుతూ అమ్మవారిని తలుచుకుంటూ ఉంటారు. అంతలోనే ఒక వ్యక్తి ఎదురు పడుతుంది. ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నారా? ఈ సమయంలో ఇక్కడ ప్రమాదమని తెలియదా? ఎందుకు ఈ సమయంలో వెళ్తున్నారు అంటూ భయంకరమైన శబ్దంతో పలకరిస్తుంది. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా ఇద్దరు తుల్లి పడతారు. అయ్యో, మేము కూలి పని చేసుకునే వాళ్ళం, మాకు కూలి పని చేయకపోతే తినడానికి తిండి కూడా దొరకదండి, మాలాంటి వాళ్ళకి ఏ సమయం అయితే ఏముంది, కష్టపడక తప్పదు అంటూ బాధపడుతూ ఉంటారు. అంతలోనే మీకు ఏం కష్టం వచ్చింది, నాకు చెప్పి చూడండి, బాధ తీరుస్తా అంటుంది తను. ఇక వాళ్ళు కష్టాలు చెప్పడం మొదలు పెట్టారు. చెప్పినప్పటి నుండి వాళ్ళు ఎదురుగా ఏదో ఒక రకమైన బంగారు ముత్యాలు, ఇక చెట్లు సైతం బంగారంలో మెరవడం మొదలుపెట్టే రోడ్ల మీద ముత్యాలు జల్లులు కురుస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది అంటూ ఒక్కసారిగా కష్టాల్లో ఉన్న వాళ్ళ మొహం చిరునవ్వుతో వెలిగిపోతూ ఉంది. చూస్తున్నారా, ఇక్కడ ఏదో జరుగుతుంది అంటూ మంగమ్మ, విజయమ్మ ఆశ్చర్యపోతారు. ఈ డబ్బు సరిపోతుందా? ఇంకా రాత్రి వేళ కూలి పని చేసుకునేందుకు తిరగకుండా ఉండేంత డబ్బు సరిపోతుందా అంటూ మరోసారి అరుపులు వినిపిస్తాయి. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అమ్మవారు. ఇక ఆ ఊరిలో కొనువున్న అమ్మవారిని చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అమ్మ తల్లి అంటూ దండాలు పెడతారు. ఇక తను అక్కడితో మాయమైపోతుంది. ఇక ఆ వాళ్ళకి జీవితాంతమే కాదు, తరతరాలుగా తరవని ఆస్తులతో అయితే ఇప్పటికే ఆ ఊర్లో ధనవంతులుగా వెల్లువెత్తుతూ ఉన్నారు. ఈ చరిత్రని ఇప్పటికీ కూడా అక్కడ ఊరు ప్రజలు మర్చిపోలేకపోతున్నారు.